నూజివీడులో కీర్తిశేషులు సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా చోటు చేసుకున్న సంఘటనలు తదనంతరం పరిణామాలకు ప్రతిస్పందనగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు వంక మల్లికార్జున స్వామి అనే మల్లిబాబు నేతృత్వంలో బీసీల ఐక్యత లక్ష్యంగా స్థానిక లచ్చన్న విగ్రహానికి పలువురు బీసీ నాయకులు పవిత్ర నదీ జలాలతో పాలాభిషేకం చేసి శుద్ధి చేయడం ద్వారా ప్రాయశ్చిత్త కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లిబాబు గారు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు, రైతు బాంధవుడు, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా నూజివీడులో చోటు చేసుకున్న దురదృష్టకర సంఘటనలు విచారకరమన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు, పలువురు నాయకులు తదితరులు పాల్గొని పాలాభిషేకం చేసి గౌతు లచ్చన్నకు ఘనంగా నివాళులు అర్పించారు. ఇట్లు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వంక మల్లికార్జున స్వామి, తూర్పుగోదావరి జిల్లా.
మహనీయుడు గౌతు లచ్చన్నకి, మహనీయుడు గౌతు లచ్చన్నకి, మహనీయుడు గౌతు లచ్చన్నకి, మహనీయుడు గౌతు లచ్చన్నకి, మహనీయుడు గౌతు లచ్చన్నకి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మహనీయుడు గౌతు లచ్చన్న, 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 మహనీయుడు గౌతు లచ్చన్న.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రెసిడెంట్గా నా పేరు వంక మల్లికార్జున స్వామి మల్లిబాబు. నిన్న మొన్న జరిగిన సంఘటన నూజివీడులో మన గౌతు లచ్చన్న గారి విగ్రహానికి చిన్న లోటుపాట్లు జరగడం వల్ల మా జిల్లా మా రాష్ట్ర అధ్యక్షులు కేసాని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు
ఆంధ్రప్రదేశ్ కేసాని శంకర్రావు గారు అధ్యక్షులుగా మాకు పిలుపు మేరకు జిల్లా ప్రతి జిల్లాలో ప్రతి అధ్యక్షుల్ని కూడా ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక ఆశయాల మేరకు ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక స్వతంత్ర వేద్యుడు,
పిలుపునిచ్చారు.
అలాగే ఒక రైతు బాంధవుడు, ఒక కుల మతానికి ఇది విరుద్ధంగా అందరూ మనమని అనుకుంటూ ఒక రాజకీయాలకు అతీతంగా ఉన్న వ్యక్తి గౌతు లచ్చన్న గారు. మరి ఆ లచ్చన్న గారికి ఇలాంటి సమర స్వతంత్ర సమయోధులకే ఇలాంటి చిన్న చిన్న లోటుపాట్లు జరుగుతున్నాయి అంటే ఇంకా బీసీలకి ఇంకా ఎంత అన్యాయం జరుగుతుందో, ఇంకా ఎదరెదర ఏం జరుగుతుందో అని చెప్పనేసి ఇబ్బందికరంగా ఉండి ఆయనకి మచ్చ తెచ్చినటువంటి గౌతు లచ్చన్న గారికి ఈ రోజు మేము అందరం కూడా మా బీసీ సంక్షేమ సంఘ సభ్యులు అందరం, ఎస్సీ ఎస్టీ బీసీ సభ్యులు అందరం కూడా ఈ రోజు ఆయనకి పాలాభిషేకం చేసి అలాగే గోదావరి నీళ్లతో శుభ్రం చేసి మేము ఆయనకి నివాళులు అర్పించడానికి అని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు కేసర శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేయ.
అయిన మన గౌతు జ్యోతి జ్యోతి లచ్చన్న గారిది మరి ఈ రోజు పెద్దలు రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు మరి కేసీ శంకర్రావు గారు పిలుపు వల్ల మరి అలా రాష్ట్రం అంతా కూడా మరి ఈ రోజు ఎక్కడైతే మన జ్యోతి లచ్చన్న గారిది విగ్రహాలు ఎక్కడున్నాయో అక్కడంతా కూడా పాలాభిషేకాలు కూడా మొదలెట్టడం చేయనందుకు. కానీ ఏంటంటే బీసీ వర్గాలన్నీ కూడా మరి ఆ, తొంగలో కొ- తొక్కుతున్నారు. మరి వచ్చిన వాళ్ళందరూ కూడా ఓసీలందరూ కూడా మరి ఎందుకంటే బీసీకి ఇంపార్టెంట్ అని చెప్పేసి మరి ఏదైతే మరి బీసీలో ఈ రోజు మేము కాళ్ళు రగేసి తిరుగుతున్నాం అంటే అది మరి జ్యోతి లచ్చన్న గారి వల్ల. మరి అలాగే మరి ఏదైతే మరి జ్యోతి లచ్చన్న గారిది మరి ఆ నూజివీడులోని అవమానంగా మరి మాట్లాడారో వాళ్ళందరూ కూడా చెప్తున్నాం మేము, జ్యోతి లచ్చన్న గారు అనేది ఒక పార్టీ నాయకుడి కాదు, ఆయన ఒక పేద వర్గ వర్గాలకి మరి బీసీ అనే వారికి అందరూ కూడా మరి ఆయన ఒక ఆశాజ్యోతి. మరి అటువంటి ఆయన్ని మరి మీరు అలాగ అవమానించడం, వాళ్ళ అమ్మాయిని కూడా అవమానించడం అంత కూడా అది తప్పు, అది కరెక్ట్ కాదు. అది మనవరాలని మరి దయించి మీరు ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. నేను డిమాండ్ చేసేది ఏంటంటే రాబోయే కాలంలో మరి బీసీ ఎన్నో సంఘాలు ఉన్నాయి, నూట ముప్పై మూడు కుల సంఘాలు ఉన్నాయి బీసీ సంఘాలు. మరి పెద్దలు మా అన్నగారు రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకరరావు ఆధ్వర్యంలోని మరి మీరు కానీ ఏదైతే జ్యోతి లచ్చన్న గారికి మీరు శమ జ్యోతి లచ్చన్న గారు వాళ్ళ మనవరాలు సమర్పణ చెప్పకపోతే మేము బీసీ తరపున అందరూ కూడా ఉద్యమిస్తామని మరి మరీ చెప్తున్నాం మేము.